ఆషాఢ మాసంలో ముఖ్యంగా మహిళలందరూ గోరింటాకు ఇష్టపడతారు. దీనికి మన చారిత్రాత్మకంగా కూడా ఒక కథ ఉన్నది. అది పర్వతరాజు కుమార్తె గౌరీదేవి ఒకరోజు చిన్నతనంలో ఆటలాడుకుంటూ ఒక తోట దగ్గర తను పెద్ద మనిషి అవుతుంది. అప్పుడు అక్కడ తన దగ్గర అంతా రక్తం మరకల్లాగా ఉండి తను అనుకుంటుంది, ఏంటి ఇది నాకు అని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర చెప్తుంది. తర్వాత వాళ్ళ నాన్నగారు కొన్ని రోజులైన తర్వాత అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఒక చెట్టు మొలుస్తుంది ఆ ప్లేస్లో. అదే గోరింటాకు చెట్టుగా మన పెద్దవాళ్ళు చెప్తారు. అయితే ఆ గోరింటాకు చెట్టు అనుకుంటుంది కదా, నేను మొలిసినందుకు నాకు ఏదో ఒక దీనికి పుణ్య కార్యంగా ఉండాలి అని అంటుంది. అప్పుడు ఏంటంటే ఆ గౌరీదేవి ఆ చెట్టుని ఇలా చేతులతో పట్టుకుంటుంది. పట్టుకున్నాక కొద్ది నిమిషాల్లోనే అది చేతులు మొత్తం రెడ్గా పండుతాయి. అయితే అనుకుంటుంది ఆ పర్వతరాజు, నా కుమార్తెకు ఈ చెట్టు వలన ఏమీ హాని లేదు, దీని వలన కలర్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా గౌరీదేవిగా భావించి ఈ గోరింటాకును పెట్టుకోవాలి అని ఈ గౌరీదేవి వలన కూడా మనకు ఈ గోరింటాకు కథ ఒకటి ఉంది. దీని వలన మహిళలకు ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క మహిళ ప్రతి ఎప్పుడైనా పెట్టుకుంటారు, కానీ ఆషాఢ మాసంలో పర్టికులర్గా ఈ గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. ఇది మహిళలందరి కూడా సంతోషకరమైన పండుగ, అందరినీ ఒక దగ్గర సామూహికంగా చేరుస్తుంది. ఆరోగ్యపరంగా చూడాలంటే దీన్ని ఏంటంటే ఈ మన అరచేతిలో నాడులు ఉంటాయి. అది గర్భం దాల్చినప్పుడు గర్భస్థ శిశువు కూడా లోన కూడా మంచిగా ఉంటుందని మన ఒక సైన్స్లో ఉంటుంది. దాని వలన గర్భస్థ శిశువు మంచిగా ఆరోగ్యంగా సమృద్ధిగా కూడా పెరుగుతుందని మన యొక్క సైంటిఫిక్గా చెప్పడం జరిగింది.
నా పేరు మాధవి, మాది రాఘవేంద్ర కాలనీ. రాఘవేంద్ర కాలనీ మహిళలందరం కలిసి గోరింటాకు, ఇది ఆషాఢ మాసం సందర్భంగా అందరం గోరింటాకు పెట్టుకోవాలనుకుంటున్నాము. మహిళలందరం కలిసి గోరింటాకు సంబరాలు చేసుకుంటున్నాము. గోరింటాకు అన్ని విధాల ఆరోగ్యానికి మంచిది. ఈ కార్యక్రమం ఇంత బాగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా మహిళలందరూ ఎంతో సహకరించినందుకు చాలా సంతోషంగా ఉంది. కాలనీలో షిరిడి సాయి సహిత ద్వాదశ జ్యోతిర్లింగాలు ఆలయ ప్రాంగణంలో ఈ మహిళలందరం కలిసి ఈ కార్యక్రమం జరుపుకున్నాము. గుడి అభివృద్ధికి చాలా తోడ్పడుతున్నాము. ఇంకా ఈ గుడిలో శ్రావణ మాసంలో కుంకుమార్చనలు, ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహించడానికి మా మహిళా విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. గోరింటాకు కార్యక్రమం ఎంతో బాగా జరిగింది. ప్రతి మహిళ జీవితంలో ఎంతో విశిష్టంగా కోరుకుంటుంది గోరింటాకు. ఈ కార్యక్రమం చాలా బాగా సాగినందుకు సంతోషిస్తున్నాము. మొట్టమొదటిసారిగా నూతన ఆలయ కమిటీ ఏర్పడి ఈ సందర్భంలో ఇలాంటి కార్యక్రమం చేసుకోవడం ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా ఉంది.
Welcome to Freelance Journalist.